అందరికీ నమస్కారం. This is J P Online Insurance Services. ఈరోజు మీ దగ్గరికి కొత్త టాపిక్తో వస్తున్నాను. మీరు LIC పాలసీ తీసుకున్నప్పుడు నామినీ పేరు ఎవరి పేరు పెట్టారు? వాళ్ళు ఒకవేళ ఇప్పటికి ఉంటే సంతోషము, లేకపోతే వాళ్ళు మరణించుంటే ఇమీడియట్లీగా నామినీ పేరు మార్చుకోండి. ఒకవేళ మీ పిల్లల పేరు మీదకి మీరు నామినీ మార్చుకోవాలన్నా ఎయిటీన్ ఇయర్స్ నిండితే మార్చుకోవచ్చు. మూడవది వచ్చేసి, ఒకవేళ కొత్తగా మ్యారేజ్ అయిపోయిన తర్వాత భార్య పేరు మీదకి కానీ భర్త పేరు మార్చుకోవాలన్నా సరే అవి కూడా ఇమీడియట్లీ మార్చుకోండి. నామినీ అనేది ఖచ్చితంగా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకోకపోతే మనకేదైనా ఈ మధ్యలో జరిగితే తర్వాత వాళ్ళు ఆ డబ్బులు తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు. దయచేసి గమనించండి. నామినీ మార్చుకోవడానికి మీ ఆధార్ కార్డు, ఎవరి పేరైతే నామినీ మార్చారో వాళ్ళ ఆధార్ కార్డు, మీ ఒరిజినల్ బాండు, నామినీ సంబంధించిన పత్రాలు ఆఫీసులో దొరుకుతాయి. మీ ఏజెంట్ కానీ ఆఫీస్లో కలవండి. ఖచ్చితంగా వీలైనంత తొందరగా నామినీ చేంజ్ చేసుకోండి. లేకపోతే తర్వాత వారు చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి కాబట్టి thank you.